పరిచినట్లు, రాజుగారికి ఏదో పైకి ఆకాశం పైకి ఆయన పేరెత్తినట్లు వారు మాట్లాడితే ఏ రాజైనా ఆయన కనపరచబడాలంటే ఇష్టపడతారు కదండి. మన వైపు చూడాలి, ఇష్టపడతారు కదా. అందుకని రాజు సంతకం చేసాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు చూశారు. ఈయన మాత్రం రాజుని ఆరాధించడానికి రావట్లేదు, పూజించడానికి రావట్లేదు. అసలు ఏంటి సంగతి అని వీళ్ళు చూడడానికి వెళ్తే దానియేలు ప్రార్థనలో కూర్చున్నాడు. ఒకరో ఒకసారి అంటే దినానికి పదో వచనం చదవండి.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను
ఆ, ఆ. దానియేలు తెలుసుకున్నను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాలుని ఆ, ఆ,
ముమ్మారు మోకాలు తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు.
ఉండగా చాలు. గట్టిగా దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ దానియేలు చేస్తున్న పని ఏంటంటే రోజుకి ముమ్మారు ప్రార్థన చేస్తున్నారు. ఒక పక్కనేమో ప్రకటన వినపడుతుంది, నువ్వు రాజుగారి దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్ళి పూజించకపోతే సింహాల గృహంలో పడవేస్తారని. ఈ ప్రకటన విని కూడా దానియేలు ముమ్మారు ప్రార్థన చేస్తున్నారు. అంటే నమ్మకస్తులకు ఉండవలసిన మంచి లక్షణం ఏంటంటే శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, బాగా వినండి, వారికి అడ్డులు ఆటంకాలు ఎన్ని కలుగుతున్నా నమ్మకస్తులకు ఉన్న మంచి గుణం ఏంటంటే వారు ప్రార్థించడం, దేవుడికి ప్రార్థించడం మానరు. కొట్టు చప్పట్లు గట్టిగా.